ఇన్ని ప్రత్యేకతలున్న విమానం ఇలా ఎలా? బోయింగ్ భద్రతపై అనుమానాలు. దేశ చరిత్రలోనే అత్యంత ఘోర ప్రమాదం. ఏకంగా రెండు వందల మందికి పైగా మరణించిన ఆకాశమంతా విషాదం. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమానం ప్రమాదం యావత్ దేశాన్ని ఉలిక్కి పడేలా చేసింది. ఈ నేపథ్యంలో బోయింగ్ విమానాల భద్రతా అంశంపై చర్చ మొదలైంది. ఇలాంటి ప్రమాదం ఇదే తొలిసారి. అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన బోయింగ్కు చెందిన seven eight seven Dreamliner విమానం ప్రమాణం మధ్యలోనే కుప్పకూలింది. ఈ విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులున్నారు. ఈ ఘటనతో విమాన తయారీ సంస్థ బోయింగ్పై భద్రతా అంశాలపై మళ్లీ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే ఈ మోడల్ విమానాల్లో సాంకేతిక లోపాలు నమోదవుతున్నా కుప్పకూలిన మొదటి ఘటన ఇదే. Boeing seven eight seven Dreamliner విశేషాలు. బోయింగ్ కంపెనీ రూపొందించిన seven eight seven eight Dreamliner medium size wide body విమానంగా చెబుతుంటారు. ఇది రెండు వేల పదకొండులో మార్కెట్లోకి వచ్చింది. ఈ విమానం నాన్ స్టాప్గా పదమూడు వేల ఐదు వందల ముప్పై కిలోమీటర్లు ప్రయాణించగలదు. కాన్ఫిగరేషన్ బట్టి ఇందులో రెండు వందల నలభై రెండు నుంచి రెండు వందల తొంభై మంది వరకు ప్రయాణించవచ్చు. ముఖ్యమైన నగరాల మధ్య లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్కు ఈ మోడల్ చాలా ప్రాచుర్యం పొందింది. తక్కువ ఇంధన వినియోగం. డ్రీమ్ లైనర్ బాడీని యాభై శాతం కంటే ఎక్కువ కార్బన్ ఫైబర్తో తయారు చేశారు. ఇది అల్యూమినియం కంటే తేలికగా ఉండి స్టీల్ కన్నా బలంగా ఉంటుంది. దీనివల్ల విమానం తక్కువ ఇంధనంతో ఎక్కువ దూరం ప్రయాణించగలదు. గతంలోనూ సమస్యలు. Boeing seven eight seven dream లైనర్లో గతంలో కూడా ఎన్నో సాంకేతిక లోపాలు నమోదయ్యాయి. ముఖ్యంగా హైడ్రాలిక్ లీక్, బ్యాటరీ ఫెయిల్యూర్ వంటి సమస్యల వల్ల ఎమర్జెన్సీ ల్యాండింగ్లు జరిగాయి. బోయింగ్కు చెందిన మాజీ ఇంజనీర్ శామ్ సలేపూర్ గతంలో మీడియా ఇంటర్వ్యూలో ఈ మోడళ్ల తయారీలో నాణ్యత లోపాలు ఉన్నాయని ఆరోపించారు. దీర్ఘకాలంలో ఇవి ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రమాదం తర్వాత షేర్ల పతనం. ఈ విమాన ప్రమాద ఘటన తర్వాత బోయింగ్ సంస్థకు ఎదురుదెబ్బ తగిలింది. అమెరికా ప్రీ మార్కెట్లో బోయింగ్ షేర్లు ఒక్కసారిగా ఎనిమిది శాతం మేర పడిపోయాయి. సంస్థపై ఉన్న ఆరోపణలపై నిజానిజాలు వెలుగులోకి రావటానికి పూర్తి దర్యాప్తు అవసరం. దీనివల్ల భవిష్యత్తులో బోయింగ్ విమానాలపై వినియోగదారుల విశ్వాసం ఎంత మేరకు నిలబడుతుందో వేచి చూడాలి.